నిన్న జరిగిన ఎలక్షన్లో ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా సహకరించారు. చాలా సంతోషం. ఇది డిపార్ట్మెంట్ కూడా బాగా పనిచేసి ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా కూడా బాగా పనిచేసిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నా గెలుపు కోసం ప్రతి వారు కష్టపడినారు. ముఖ్యంగా గ్రామాల్లో అయితే రైతులైతేనేమి, పార్టీ కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, మహిళలు అయితేనేమి పార్టీ కుటుంబ సభ్యులుగా పనిచేసినారు. మైనార్టీలు కూడా తమ ఎలక్షన్ మాదిరిగానే నిన్న జరిగిన ఎలక్షన్లో బాగా కష్టపడడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అన్ని వర్గాల వారు కూడా వాస్తవంగా చెప్పాలంటే అన్ని వర్గాల వారు కూడా నిన్న జరిగిన ఎలక్షన్లో ప్రతి వారు కూడా బాగా కష్టపడి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే పనిచేసి అన్ని విధాలుగా మా గెలుపు కోసం కృషి చేసిన అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలిచ్చినారు. నిన్న ఓటింగ్లో పాల్గొన్నారు. ఎప్పుడు కూడా చూడలే ఈ విధంగా ఓటు జరగడం, ఇదే మొదటిసారి అనుకోవడం జరుగుతూ ఉంది. బాగా పర్సంటేజ్ కూడా పెరిగింది రాష్ట్రంలో. ఈ విధంగా ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లు మాత్రము గతంలో కన్నా ఈసారి చాలామంది ఓటుని సద్వినియోగం చేసుకున్నారని చెప్పేసి కూడా తెలుస్తా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా బాగా కష్టపడిన ప్రతి వారికి కూడా అన్ని వర్గాలకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరం అని చెప్పేసి కూడా ఆలోచించే పరిస్థితి ఉంది. ఏదున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే ఈరోజు నేను అనుకుంటే ఉండేది ఏమంటే మహిళలంతా కూడా ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున వచ్చి ఓటులో పాల్గొని ఓటు సద్వినియోగం చేసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా మీ కృషికి ఎప్పుడు కూడా నేను మీకు సేవకునిగా పనిచేస్తానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. గెలుపు మందే, రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది గ్యారంటీ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు ఎప్పటికీ పార్టీ పరంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. మేము కూడా మీలో ఒకటిగా ఉంటూ పనిచేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఏదున్నా నిన్న జరిగిన ఎలక్షన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా కృషి చేసినందుకు కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.